తక్కువ కాదు మన దగ్గర కూడా సౌత్ కెనరా ఏరియాలో హిజాబ్లు ఉండాలి బుర్కాలు వేసుకోవాలని చెప్పి కంపల్సరీగా చేస్తున్న మనుషులు మన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే వీళ్ళందరూ ఏడ్చుకున్నారు ప్రియాంక వాద్రా వీళ్ళందరూ ప్రియాంక వాద్రా కాన్స్టిట్యున్సీలోనే ముస్లిం మహిళలు ముస్లిం పిల్లలు స్టేజ్ మీద ఎక్కకూడదు ప్రైజ్ తీసుకోవడానికి కూడా ఇట్ ఇస్ నాట్ అలౌడ్ అండర్ ఇస్లాం అని చెప్పి సమత అని చెప్పి ఆర్గనైజేషన్ అక్కడ ఒక కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెమినీలో అమ్మాయిలు స్టేజ్ మీద రానియలేదు ఇంకో పిక్చర్ కూడా మీరు చూసి ఉంటారు అమ్మాయిలు అబ్బాయిని సపరేట్ చేసే కర్టన్ వేసి ఇది ప్రియాంక గాంధీ వాద్రా వాయినాడ్లో జరుగుతుంది ఆమె ట్వీట్ చేస్తుంది ఏమి తాలిబాన్ వాళ్ళు విలువ మహిళల విలువట్లేదు అని చెప్పి సో వన్ షుడ్ రిమైండ్ హర్ వేర్ ద ట్రూత్ ఇస్ ఇన్ బిట్వీన్ అనమాట తాలిబాన్ వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటాం వీ కెనాట్ నాట్ ఇన్ఫ్లుయెన్స్ మనం చెప్పలేము కానీ చెప్పాము నెక్స్ట్ డే వాళ్ళు దానికోసం చేంజ్ అయ్యారు కానీ ఇప్పుడు ప్రెసెంట్లీ పాకిస్తాన్లో ఐ థింక్ ఓవర్ ద నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పాకిస్తాన్ చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది వాళ్ళు ఏమంటున్నారు మా మీద దాడి చేస్తూ మేము చేస్తా అంటున్నాం కానీ మీరు చేస్తే ఇంకా సిచ్యువేషన్ ఇంకా హరిబుల్ అయిపోతుంది స్పెషలీ బార్డర్ ఏరియాస్లో పెట్ట ఆ ఏరియాస్లో అంతా పెషావర్ ఏరియాస్లో ఇట్ వి బీ మెస్ట్ కంప్లీట్లీ మెస్అప్ అయిపోతుంది ఇంకా బహుశా మంది చనిపోతారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి అసలు వాళ్ళకి నంబర్లు పట్టించుకోలేదు వాళ్ళు పట్టించుకోరు ఎందుకంటే వాళ్ళు సోవియట్ యూనియన్తో ఫైట్ చేశారు తర్వాత యుఎస్తో ఫైట్ చేస్తారు నేటో ఫోర్సెస్తో ఫైట్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఇది చాలా ఈజీ ఒక వంద మంది చనిపోతే రోజు కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు దే విల్ ఫైట్ కానీ పాకిస్తాన్కి చాలా ఎంబరాస్మెంట్ అయిపోతుంది అది ఎస్పెషలీ వాళ్ళ ఏదైనా డిప్లొమాటిక్ అసెట్స్ ఎఫెక్ట్ అవుతుంది రేపు మన యూఎస్ ఎంబసీ మీద దాడి చేశారనుకోండి ఇస్లామాబాద్ కానీ రావల్పిండి కానీ ఇట్ విల్ బి అ బిగ్ బిగ్ బ్లో అనమాట చైనీస్ వాళ్ళు ఎట్లా పారిపోయారు చైనీస్ టెక్నికల్ వర్కర్స్ అంతా పాకిస్తాన్ నుంచి రోడ్డు కడుతున్నారు డ్యామ్ కడుతున్నారు అందరూ పారిపోయారు లాస్ట్ సిక్స్ మంత్స్లో అదే పరిస్థితి యుఎస్ కూడా అయిపోతుంది సో ఇప్పుడు పాకిస్తాన్ని ప్రపంచ పట్టణంలో లేకుండా చేస్తాము ఉనికి లేకుండా చేస్తాము అనేది రాజ్నాథ్ సింగ్ చెప్పిన మాట ఒకవైపు ఏమో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉంది ఇంకొక వైపు తెహ్రికె తాలిబాన్ ఉంది అంటే వాళ్లే పాకిస్తాన్ని చూసుకుంటున్నారా మనం ఆపరేషన్ టూని సింధూర్ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదంటారా అక్కర్లేదు సో మనం కూడా పాకిస్తాన్ ఏం చేస్తున్నారు వాళ్ళ వైపు నుంచి జైషే మొహమ్మద్ కానీ ఈయన మసూద్ అజర్ వాళ్ళ అవుట్ ఫిట్ కానీ ఇండియన్ ముజాహిదీన్ అన్ని వాళ్ళ దగ్గర కూడా ఒక హాఫ్ డజన్ గ్రూప్స్ ఉన్నారు వాళ్ళందరినీ మన వైపు వాడుకుంటున్నారు కాశ్మీర్కి వచ్చి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కన్వర్ట్ చేస్తున్నారు వాళ్ళు కొంతమంది పారిపోతున్నారు కొంతమంది జబ్బేస్తున్నారు మన ఆర్మీ వాళ్ళు అంతా జరుగుతుంది అనమాట కానీ ఈ అదే పాలసీ మనం కూడా అడాప్ట్ చేస్తున్నాం ఇప్పుడు బలూచిస్తాన్ మీరు ఎప్పుడు వింటారు ఇండియన్ ఆర్మీ సపోర్టెడ్ టెర్రరిస్ట్ అని పాకిస్తాన్ స్టేట్మెంట్ ఇస్తారు అది జాఫర్ ఎక్స్ప్రెస్ బాంబింగ్ జరిగిన తర్వాత కూడా దాని తర్వాత అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే బలూచిస్తాన్లో వీళ్ళు చెప్పేది ఇది కానీ పాకిస్తాన్ మర్చిపోకూడదు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల ముందు పాకిస్తాన్ నేను కు బాంబింగ్ చేసుకున్నారు వీళ్ళు వాళ్ళ మీద బాంబ్ చేస్తారు వాళ్ళు వీళ్ళ మీద బాంబ్ చేసి రెండు కథం చేసుకున్నారు సో ఇక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ సోవియట్ యూనియన్ ఓడించడానికి ఇదే ఇరాన్ సౌదీ అరేబియా ఇంకా చాలా ఇస్లామిక్ నేషన్స్ చాలా డబ్బులు పెట్టారు ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు తాలిబాన్ వాళ్ళు చెప్పిన నంబర్ ప్రకారం వాళ్ళ దగ్గర రెండు లక్షల మంది ఆమ్ ఫోర్సెస్ ఉన్నారు ఇంక్లూడింగ్ పోలీస్ ఫోర్సెస్ అది కొంచెం ఎగ్జాజరేట్ చేసి ఉండొచ్చు లక్ష ఉండొచ్చు కావాలంటే లక్ష కూడా పెద్ద నెంబరే కదా అండ్ టు నాట్ కన్వెన్షనల్ వార్ అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేస్తారు సూసైడ్ బాంబోస్ ఉండి ఉంటారు ఏదైనా తయారు వాళ్ళు అట్లనే వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఇంపాక్ట్ కావాలి వెళ్ళి మీరు ఒక తుపాకీ తీసుకొని ఒక్కని కాల్సి కాదు కదా అక్కడ వెళ్ళి సూసైడ్ బాంబింగ్ చేస్తే వంద మంది చనిపోతే బిగ్ న్యూస్ అనమాట ఈ ప్రాబ్లం ముల్లా అమర్ కానీ వీళ్ళందరూ స్టార్ట్ చేసిన నెట్వర్క్ ఏది దాని నాటిలో హక్కానీ నెట్వర్క్ ఒకటి ఉంది పాకిస్తాన్ నుంచి ఉండే ముందు వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు ఇదంతరూ కలిసి ఆఫ్ఘనిస్తాన్ని బేస్గా వాడుకొని పాకిస్తాన్ మీద దాడి చేస్తారు దాంట్లో మన మోటివేషన్ ఉందా అంటే బాష్ అవుట్ ఉండొచ్చు ఐఎమ్ నాట్ డినయింగ్ ఇట్ ఇన్డైరెక్ట్గా ఇన్ డైరెక్ట్గా రా వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది వీ విల్ నెవర్ కమ్ టు నో బికాజ్ రా అట్లా ఆపరేట్ చేయరు వాళ్ళ నెట్ ఆపరేట్ మొత్తం మెథరాలజీ డిఫరెంట్ ఉంటుంది ఎందుకంటే రేపు ఇదే తాలిబాన్ వాళ్ళు మన మీద కూడా ఒక రోజు రావచ్చు అని చెప్పి ఒక రియలైజేషన్ ఉంటుంది పాకిస్తాన్ ఒక సెక్షన్ తీసుకొని డబ్బులు ఇచ్చి మన వైపు పంపించవచ్చు కాశ్మీర్కి ఇన్ఫాక్ అదే జరుగుతుంది అనుకున్నాం మనం యుఎస్ పారిపోయినప్పుడు వీళ్ళందరికీ ఏం పని లేదు అక్కడ జాబ్లెస్ అయిపోయారు ఎవరు చంపుతారు చంపాల్సినవి పారిపోయాడు అక్కడ సోవియట్ ఓ పారిపోయింది దాని తర్వాత యుఎస్ పారిపోయాడు నేటో వెళ్ళిపోయింది ఎవరిని వెళ్ళి కొడతారు మీరు పాకిస్తాన్ దొరికారు వాళ్ళకన్నమాట సో వాళ్ళేం ఆఫ్ఘనిస్తాన్ ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు తేరిక తాలిబాన్తో మీరు మీ వైపు నుంచి మా మీద దాడి చేసినా మేము మీ వైపు మా మీ వైపు మేము చేస్తాం దాడి మమ్మల్ని బాండ్ చేస్తే మేము కూడా చేస్తాం అని చెప్పి నిన్న రాత్రి బాంబింగ్ జరగదు యాభై ఎనిమిది మంది చనిపోయేది అని అంటున్నారు కానీ ప్రాబ్లం అక్కడ కాదు ప్రాబ్లమ్ ఈజ్ అగైన్ ఐమ్ రిపీటింగ్ ఇస్ వీళ్ళెళ్ళి వీళ్ళ కన్వెన్షనల్ ఫోర్సెస్ మీద దాడి చేస్తే ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ ఏదైనా ఉండొచ్చు మనకు తెలుసు మనకు కాల్ పాకిస్తాన్లో వాళ్ళ పిల్లలు చదువుతున్న స్కూల్ కూడా అటాక్ చేశారు కేడెట్ స్కూల్ అటాక్ చేశారు మీరు చాలా బాధ అనిపించారు చాలామంది పిల్లలు చనిపోయారు దాంట్లో సో దే విల్ డూ ఎనీథింగ్ ఏదైనా చేస్తారు తెహరికా తాలిబాన్ కానీ వాళ్ళు మీరు కంట్రోల్ చేస్తే ద ప్రాబ్లమ్ ఇస్ అది ఇంకా అన్కంట్రోలబుల్ అయిపోతుంది ఒక పొలిటికల్ సొల్యూషన్ కావాల్సి వస్తుంది దీనికి పొలిటికల్ సొల్యూషన్ రావాలంటే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి కానీ పాకిస్తాన్ డౌట్ ఏంటంటే వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ ఇండియా వైపు వెళ్తున్నారు వాళ్ళ వైపు ఒక ఒక స్లాంట్ ఉంది వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి టెక్నాలజీ తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి రోడ్లు కట్టుకుంటున్నారు ఇదంతా చూసిన తర్వాత భారతదేశానికి కూడా అర్థమైపోయింది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా మనకు చాలా మటుకు న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి రేట్స్ అక్కడ మనం ఎందుకు చేసుకోకూడదు అండ్ ఇంకోటి బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ యుఎస్కి ఇవ్వద్దు అని ఇయ్యని చెప్పారు ఇండియాకి ఇయ్యాలని ఎప్పుడు చెప్పలేదు కదా మేము మీకు ఇవ్వని చెప్పలేదు ఎగ్జాక్ట్లీ మనకు బగారం ఎయిర్ ఫోర్స్ బేస్ కంట్రోల్ ఇస్తే పక్కన చైనా అక్కడి నుంచి యూ కెన్ యూస్ దట్ అస్ అ లిజనింగ్ పోస్ట్ అంట ఇంగ్లీష్లో అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు చైనా చైనా వాళ్ళు ఏం చేస్తారు దానికోసం యూఎస్ అడిగారు వాళ్ళకి తాలిబాన్తో ప్రేమేం లేదు వాళ్ళకి ఆ బగారం ఎయిర్ ఫోర్స్ బేస్ ఎందుకంటే దట్స్ వెరీ క్రిటికల్ అనమాట వెరీ స్ట్రాటజిక్ ఎయిర్ ఫోర్స్ బేస్ అది వస్తే మనకు కూడా చాలా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది దాని గురించి బహుశా జరగవచ్చు రేపు బస్ వన్ ఆర్ టూ ఇయర్స్ ఉన్న ఆ సీక్రెట్లీ కూడా మనం అక్కడి నుంచి ఆపరేట్ చేసుకుంటాం అది ఎవరికి తెలియదు తెలియదు కూడా రేపు జరిగిందో లేదనేది కానీ ఆఫ్ఘనిస్తాన్ ఓవరాల్గా ఇండియా వైపు ఒక స్లాంట్ ఉంది ఆ స్లాంట్ ఇంకా మనం మన వైపు నుంచి మంచిగా వాడుకొని అట్ ద సేమ్ టైం కొన్ని హ్యూమన్ రైట్స్ అన్నీ అడగలేము వాళ్ళ దగ్గర మహిళలకి కాకుండా పిల్లలకి ఎడ్యుకేషన్ మేము చూసుకుంటాము భారతదేశం మీ పిల్లల్ని ఇండియాకి పంపించండి చాలా మంది అవుతున్నారు అఫ్ఘాన్ స్టూడెంట్స్ ఇండియాలో అది కాకుండా మనం స్కూల్ అక్కడ నడిపిస్తాం కాబట్టి మహిళలు టీచర్లు పంపిస్తాం ఓకే బట్ యూ షుడ్ నాట్ పుట్ మచ్ ఆఫ్ రెస్ట్రిక్షన్ దాని మీద అని చెప్పి చెప్పొచ్చు ఒక మోడరేట్ తాలిబాన్ అక్కడ ఉంది ఒకటి ఆ మోడరేట్ తాలిబాన్ని మీరు బయటకు తీస్తారు అది చూసారు నిన్న మహిళల్ని గలవ ఎప్పుడు గలవరైన ఫారెన్ మినిస్టర్ ఆలోచించండి మన దగ్గర ఉండి ప్రెస్ కాన్ఫరెన్స్లో మహిళలు కూర్చి కూర్చున్నారు అందరు కోపంతో ఉన్నారు కానీ అడిగినప్పుడు అన్ని జవాబులు అని చెప్పేసిండు చెప్పాల్సిందండి దాని తర్వాత క్వైట్గా వెళ్ళిపోయింది అందులో కూడా పిల్లల చదువు గురించి అడిగారు వాళ్ళు సో సి మీరు ఇరాన్ చూడండి ఇప్పుడు ఇరాన్లో హిజాబ్ వేయకుండా మీరు యూనివర్సిటీకి వెళ్ళారు హిజాబ్ కంపల్సరీ మ్యూజిక్ ప్లే చేయకూడదు సినిమాలు లేవు ఎవరైనా అడుగుతున్నారండి మొన్న మొన్న దాకా సౌదీ అరేబియా కూడా ఇదే ఉండే కదా మొహమ్మద్ బిన్ సల్మాన్ వచ్చిన తర్వాత సౌదీ అరేబియా రియలీ గాన్ మోడర్న్ కంప్లీట్గా ఆయన ఏమంటున్నారు ట్వంటీ థర్టీ దాకా మేము యూరోప్ లాగా చేసేస్తామంటున్నారు సౌదీ అరేబియాని ఆలోచించండి అంటే ద ల్యాండ్ ఆఫ్ మెక్కాన్ మదీనా విల్ బికమ్ యూరోప్ అంటున్నారు ఆయన అంత మోడర్నైజ్ చేయబోతున్నాను నేను వాళ్ళకి అందరికీ తెలిసిందేంటంటే ఈ క్రూడ్ ఆయిల్ అనేది ఎప్పుడు ఉండదు ఇంకా బహుశా ఇంకొక యాభై సంవత్సరాలు మ్యాక్సిమమ్ కొంతమందికి అయితే ఇరవై ముప్పై సంవత్సరాలు ఫినిష్ అయిపోతుంది ఆయిల్ అంతా దాని తర్వాత ఏం చేస్తారు మీరు బేస్ డెవలప్ చేయాలి ఇండస్ట్రియలైజేషన్ చేయాలి మ్యానుఫ్యాక్చరింగ్ ఉండాలి మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉండాలి స్పేస్ టెక్నాలజీ ఉండాలి మిసైల్ టెక్నాలజీ ఉండాలి సౌదీ అరేబియా కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు రేపు బహుశా ఆఫ్ఘనిస్తాన్ కూడా మనం ఇదే ఇవ్వబోతున్నాం మేము మీకు మిసైల్స్ ఇస్తాము మాకు డబ్బులు ఇవ్వండి డబ్బులు కూడా మేము మీకు మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అమ్మేసుకొని మీకు డబ్బులు ఇప్పించేస్తాం రయ రైత్ మినరల్స్ అనమాట అది మనం తవ్వి అక్కడ తీసుకురావాలంటే పెద్ద ఛాలెంజ్ ఇందుకే మనకి సీ రూట్ లేవు అక్కడి నుంచి సీ రూట్ రావాలంటే మనం త్రూ ఇరాన్ రావాల్సి వస్తుంది ఇరాన్ నుంచి వచ్చి షబ్బార్ పోర్ట్ మీకు గుర్తుంటుంది అది మనకి ఇచ్చు ఇప్పుడు ఇప్పుడు యూఎస్ అక్కడ కూడా శాంక్షన్స్ పెట్టారు ఓవరాల్ చూస్తే ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ భారతదేశానికి దగ్గరకు వస్తుంది అది పాకిస్తాన్కి పెద్ద వరి చాలా పెద్ద టెన్షన్ పాకిస్తాన్కి ఎందుకంటే ఏం చేస్తారో వీళ్ళు ఏం చేపిస్తారో వీళ్ళు భారతదేశాన్ని అది ఇంకా భయం అనమాట సో తెలుగులో సామెత ఉంటుంది శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు అనేది కరెక్ట్ ఇంగ్లీష్ లో ఉంది యువర్ ఫ్రెండ్స్ ఫ్రెండ్ యువర్ ఎనిమీస్ ఎనిమీస్ మై ఫ్రెండ్ అంటారు ఒక విన్ విన్ సిచువేషన్ ని ఎలా చేసుకోవాలి డైరెక్ట్ గా అయినా ఇండైరెక్ట్ గా అయినా ఆఫ్ఘనిస్తాన్ కి హెల్ప్ చేయడమే కాదు పాకిస్తాన్ ని దెబ్బ తీయాలి నాట్ ఓన్లీ ఆపరేషన్స్ ఇన్ దూ పాయింట్ ఓ కాదు ఇలా కూడా తీయొచ్చు అనేది ఎందుకంటే అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేయడంలోనే స్మార్ట్ గా ఉంటాం యుఎస్ చూడండి ఎక్కడెక్కడ డబ్బులు పెట్టలేదు వాళ్ళు సుదాన్ లో పెట్టారు ఆఫ్రికాలో చాలా కంట్రీస్ అన్స్టేబుల్ చేశారు ఈవెన్ సౌత్ ఆఫ్రికా ఇంటర్ఫియర్స్ ట్రై చేశారు వాళ్ళు మన దగ్గరున్న బంగ్లాదేశ్లో చేశారు శ్రీలంకలో ట్రై చేశారు చాలా చోట్ల వాళ్ళ వాళ్ళ మెయిన్ పని ఇది ప్రాక్సీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ డమ్మీ రిజీవ్స్ పెట్టుకుంటారు అక్కడ నాచ్ రాజా నాచ్ అంటే అట్లాంటి మనిషి కావాలి వాళ్ళకి ప్రైమ్ మినిస్టర్ ఏం చేయమంటే చేస్తాడు మహమూద్ యుని సదే కదా థింగ్ సో లైక్ అట్లాంటి వాళ్ళు వాళ్ళకి యాభై మంది కావాలి ఆఫ్రికా కానివ్వండి వెస్ట్ ఏషియా కానివ్వండి వెస్టేషియా చూడండి ఖతార్ని ఇదా ఎయిర్బోర్స్ బేస్లో యుఎస్లో ఎయిర్ ఎయిర్ బేస్లో పెద్ద ఎయిర్బేస్లో కతార్ ఎయిర్ ఫోర్స్ చేస్తున్నారు దాన్ని హ్యూజ్ ప్రొటెస్ట్ ఇన్ యూఎస్ హౌ కెన్ యూ అలౌ ఎమ్ ఇస్లామిక్ టు రేపు దే కెన్ డూ ఎనిథింగ్ కతార్ ఇస్ హోమ్ టు ముస్లిం బ్రదర్హుడ్ హమాస్ అల్ ఖైదా వీళ్ళందరూ అక్కడే కదా హెడ్ క్వార్టర్స్ వీళ్ళందరిది రేపు వాళ్ళు వచ్చి హెడ్ క్వార్టర్స్ యూఎస్లో పెట్టి ప్లేన్లో తీసుకొచ్చి అక్కడ దింపుతారు యూఎస్లో వీళ్ళందరినీ మళ్ళీ ఇంకో నైన్ లెవెన్ చేయడానికి సో యుఎస్ ఆల్సో ఇస్ వెరీ డేంజరస్ పొజిషన్ వాళ్ళు అక్కడ ఇక్కడ ఆడుకుంటున్నారు గేమ్ కానీ ఏదో ఒక రోజు ఇదే బస్ తీసుకొచ్చి యుఎస్ తల మీద కూడా పడతారు ఆ రోజు తెలిసిపోతుంది దట్ ఈస్ వై మన మన వైపు నుంచి చూడండి వీ హ నాట్ రికగ్నైజ్ తాలిబాన్ టిల్ డేట్ ఒఫీషియలీ డిప్లొమాటిక్లీ మనం రికగ్నైజ్ చేయలేదు కానీ మనం చాలా క్లోజ్గా వాళ్ళతో వర్క్ చేస్తాం బయట చెప్పట్లేదు జరిగిందేమో దాన్ని ఐదు శాతం బయటకు వస్తుంది అంతే మిగతా తొంభై శాతం ఇట్లు బి హిడెన్ ఫ్రమ్ ద పబ్లిక్ వ్యూ అనమాట స్కూల్ కడతారు బస్ స్టాండ్ కడతారు ఇది ఏం చెప్తారు పార్లమెంట్ కట్టాం హాస్పిటల్ అదన్నీ పబ్లిక్ ఐలో ఉంటుంది అది కాకుండా అండర్ ది రడార్ చాలా ఉంటుంది అన్నమాట డిఫెన్స్ అక్కడే వాళ్ళకి మోడర్నైజేషన్ కావాలి వారు మోడర్నైజేషన్ కావాలంటే వాళ్ళు డబ్బులు ఇస్తే మనం చేస్తాం నో ఫ్రీ వర్క్ సింపుల్ దట్ సో దానికి మోదీ గవర్నమెంట్ పనిచేస్తున్నారు డెఫినెట్గా ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత దీని రిజల్ట్స్ మళ్ళీ బయటకు వస్తుంది అప్పుడు మనం ఏం చేశారని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ వచ్చేస్తా సో ఆఫ్ లేట్ అయితే ఒక నమ్మదగినటువంటి మిత్రుడిగా భావిస్తోంది ఆఫ్ఘనిస్తాన్ భారతదేశాన్ని డెఫినెట్ వాళ్ళకి చాయిస్ లేదు పాకిస్తాన్ దగ్గర వెళ్ళలేరు ఇరాన్ దగ్గర వెళ్ళలేరు భయపడతారు వీళ్ళందరూ శాంక్షన్స్ పెడతారు కదా యూఎస్ ఈవెన్ ముస్లిం దేశాలు అయినప్పటికీ కూడా రారు ఎవ్వరు రారు ఒక టైంలో అదే చెప్పాను మీరు సౌదీ అరేబియా కానివ్వండి ఇరాన్ కానివ్వండి కత్తార్ వీళ్ళందరూ ఫండ్ చేశారు వీళ్ళని డబ్బులు ఇచ్చి అదే తాలిబాన్ ఇప్పుడు ఎవరు ఇంగ్లీష్లో అంటారు నోబుడు ఈ టచింగ్ దితే సో మాకు దగ్గర కూడా రావద్దంటున్నారు వీళ్ళని అప్పుడు కూడా భారతదేశానికి వచ్చారు వాళ్ళ ఫారెన్ మినిస్టర్ శ్రీలంకకి యుఎస్ అండ్ పాకిస్తాన్ కలిసి తయారు చేసిన ఎంటిటీ తాలిబాన్ తాలిబాన్ అంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ అంటే కొంతమంది మద్రాసలో జరుగుతున్న అబ్బాయిలు వాళ్ళు వచ్చి చేరారు వాళ్ళకు తుపాకీలు ఇచ్చేశారు వాళ్ళు దిగారు సోవియట్ యూనియన్ యుఎస్ హెల్ప్తోనే మనకు అందరు తెలుసు పాకిస్తాన్ వెళ్తూ వాళ్ళని సోవియట్ యూనియన్ నుంచి అక్కడ తరిమి కొట్టారు సోవియట్స్ వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయిందంటే మైదానం మొత్తం ఖాళీ అయిపోయింది ఎవరు కావాలంటే వాళ్ళు కొట్టుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్ నార్దర్న్ అలయన్స్ ఉండే అహ్మద్ షా మసూద్ అని చెప్పి ఈ వెరీ ఫ్రెండ్లీ విత్ ఇండియా ఆయన్ని నైన్ లెవెన్ కన్నా ఆరు రోజుల ముందు చంపారు సిరియా నుంచి ఒక టెలివిజన్ ఛానల్ వాళ్ళు వచ్చి కెమెరా లోపల మిసైల్ పెట్టి కెమెరా ఆన్ చేయగానే మిసైల్ వెళ్ళి ఆయన కొట్టేసింది ముందు ఆయన ఈ వర్ సిట్టింగ్ టెన్ ఫీట్ అవే ఫస్ట్ టైం అట్లా ఒక అటాక్ జరిగిందనమాట ఎవరు ఆలోచించరు అట్లా కూడా చేయవచ్చు చాలా క్రియేటివ్ కాదు చాలా క్రియేటివ్ తో ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ని క్రియేట్ చేసే ముందు తాలిబాన్తో వీళ్ళు పనిచేశారు పాకిస్తాన్ వాళ్ళు అండ్ యుఎస్ మన దగ్గర జర్నల్ సింగ్ బింద్రన్వాలే స్టోరీ చెప్పుకోవచ్చు మనం కావాలంటే జర్నల్ సింగ్ బింద్రన్వాలేని తయారు చేసిన మన్ మనిషి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఈ వాజ్ నోబడి చిన్న ప్రీస్ట్ ఉండే ఆయన ఆయన తీసుకొచ్చి పెద్ద హైప్ ఇచ్చేసి పెద్ద డబ్బులు ఇచ్చి మన్ని ఇచ్చి ఆయుధాలు ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి చేసిన మనిషి ఇందిరాగాంధీ ఎందుకంటే సిక్ గురుద్వార ప్రబంధ కమిటీ అని అన్ని గురుద్వాల కంట్రోల్ అప్పుడు అకాలిదళ చేతిలో ఉండే తో అట్లానే అకాలిదళని అక్కడ తీసేయాలని చెప్పి బెందరం వాళ్ళని తీసుకొస్తే బెందరం వాళ్ళే తర్వాత భస్మాసర్ అయిపోయాడు తర్వాత ఇందిరాగాంధీ మీదనే దాడి చేశారు ఇందిరాగాంధీ చంపేశారు మన అందరికి తెలుసు ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది ఇప్పుడు నిన్న చిదంబరం గారు చెప్పినారు చేసింది తప్పంటున్నారు ఎనీవే దాట్స్ అ డిఫరెంట్ స్టోరీ కానీ అఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ని అట్లా ఉంచుకున్నారు వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి పనికి వచ్చింది అదే టైంలో అల్కేదా పుట్టింది ఒసామా బిన్ లార్డ్ సౌదీ అరేబియాలో వన్ ఆఫ్ ద రిచెస్ట్ ఫ్యామిలీస్ బిన్ లాడెన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన మనిషి ఒసామా బిన్ లాడన్ వీళ్ళందరూ చదువుకున్నారు చాలా యోధన్ ఇంజనీర్ బై వే ఆయన ఆయన అసిస్టెంట్ ఏమో ఐమన్ అల్జవారీ ఆయన కూడా డాక్టర్ అంటున్నారు నాట్ ఎగ్జాక్ట్లీ కన్ఫర్మ్డ్ వీళ్ళందరూ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ని ఒక బేస్గా వాడుకున్నారు తాలిబాన్ ఓవరాల్ కవరేజ్ ఇచ్చింది ప్రొటెక్షన్ కోసం దాని కింద వీళ్ళందరూ పనిచేసుకున్నారు అలాగే ట్రైనింగ్ గ్రౌండ్గా వాడుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ ఎవరు లేరు లాలెస్ కంట్రీ అంటారు ఇప్పుడు కూడా అంతే సి ఆఫ్ఘనిస్తాన్ అని అనుకుంటే ఇప్పుడు మొన్న జరుగుతుంది ఏదని కాదు మీరు ఈ గో బ్యాక్ టు సిక్స్టీన్ సెవెంటీన్ సెంచరీ ఇట్లనే ఉండేది అంటే వార్లాడ్స్ ఉంటారు ఒక ఏరియా ఒక రెండు వందలు మూడు వందలు స్క్వేర్ కిలోమీటర్లు ఒక వార్లాడ్ దగ్గర ఉంటుంది అంటే ఒక ఒక ట్రైబ్స్ మ్యాన్ ఆయన చెప్పిందాక వేద వాక్యం అంత ఆయన చెప్పిందని నడుస్తుంది అక్కడ ఇంకేం ఎవరు పట్టించుకో పక్కన ఇంకోటి ఉంటాడు వీళ్ళు కూడా సున్నీలు తాలిబాన్ ఒరిజినల్ ఇవా సున్నీస్ అనమాట కానీ దాని తర్వాత ఏమైందంటే అల్ఖా వచ్చిన తర్వాత తాలిబాన్ని కూడా వాళ్ళు తినేశారు ఆల్మోస్ట్ అప్పుడే నైన్ లెవెన్ జరిగింది నైన్ లెవెన్ జరగగానే యూఎస్కి పిచ్చి పట్టేసి వచ్చి మొత్తం బోరా బోరా కేవ్స్ నుంచి మొత్తం కంప్లీట్గా కొట్టారు అల్ఖాని కొట్టిందంటే తాలిబాన్ కూడా డ్యామేజ్ జరిగింది చాలా మటుకు దాని తర్వాత ఆ అల్ ఫినిష్ చేసేసారు అందరికి తెలిసిందే మన ఒస్మాబాన్ లాడన్ పాకిస్తాన్ దొరికారు అది కూడా పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ పక్కన ఆయన చంపేసిన తర్వాత ఆ స్టోరీ అయిపోయింది అక్కడ అల్ఖైదా గాట్ ఫినిష్డ్ ఇప్పుడు కూడా అల్ఖైదా ఉన్నారు సమ్ పార్ట్స్ ఆఫ్ సిరియా సమ్ పార్ట్స్ ఆఫ్ ఇరాక్ దాని తర్వాత ఐసీస్ అని వచ్చింది మన అందరికి తెలుసు ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ సిరియా అట్లా అదాకా ఇంకొక క్రియేషన్ తయారైందన్నమాట కానీ తాలిబాన్ తాలిబాన్ లాగానే ఉండిపోయారు ఆఫ్ఘనిస్తాన్లో ఎందుకంటే గవర్నమెంట్ లేకుండే అక్కడ యుఎస్ నేటో కలిసి చాలా సంవత్సరాలు ట్రై చేశారు ఒక కొంచెం సెంబులెన్స్ అని తీసుకొద్దాం కానీ చాలా మటుకు సూయిసైడ్ అటాక్స్ జరిగింది కాబుల్ పోలీస్ అకాడమీ మీద అక్కడున్న ఎంప్లాయ్మెన్ ఎంత డిప్లొమాటిక్ మిషన్స్ మీద మన మిషన్ మీద దాడి జరిగింది వాళ్ళకి ఏంటంటే సూసైడ్ చేయడానికి రెడీగా ఉన్నారు లైన్ కట్టేసుకొని ఉన్నారు అందరు అండ్ దాని తర్వాత వాళ్ళ ఒక షరియా కోడ్ లాగా స్ట్రిక్ట్ ఇస్లామిక్ కోడ్ ఉమెన్ షుడ్ నాట్ కబౌట్ మా అబ్బా అమ్మాయిలకు చదువు లేదు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు లేదు పాట పెట్టకూడదు సినిమా థియేటర్లు వద్దు ఇట్లా ఆలోచించండి ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక టైంలో పాత ఫోటోలు తీస్తే మీకు అనిపిస్తుంది మినీ స్కట్స్ వేసుకొని తిరుగుతుండే ఆఫ్ఘనిస్తాన్ ఐ మీన్ మెయిన్ యూనివర్సిటీ కబుల్ యూనివర్సిటీ ఆ అట్లాంటి ఒక ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా తయారైందన్నమాట ఎనీవే అది వాళ్ళ చాయిస్ వాళ్ళు ఎట్లా రూల్ చేసుకుంటారు కానీ దాని తర్వాత పాకిస్తాన్ తాలిబాన్ కొంచెం ఫ్రెండ్లీ అయిపోయారు ఎందుకంటే ఒకసారి యూఎస్ పారిపోయారు మనందరూ తెలుసు బైడెన్ అరాలో యుఎస్ పారిపోయారు అక్కడ పారిపోయారు లిటరలీ వాళ్ళు ఎక్విప్మెంట్ అంతా బగారం ఎయిర్ ఫోర్స్ బేస్లో పెట్టి ఓవర్ నైట్ దట్ డిసపియర్ నేటో కానీ యుఎస్ కానీ అందుకే వాళ్ళు తట్టుకోలేకపోయారు కన్సిస్టెంట్గా బాంబింగ్లు రోడ్ సైడ్ బాంబింగ్లు సూసైడ్ బాంబింగ్తో చిరాకు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు లాస్ట్ విదర్ట్ ఇస్ ద రైట్ మూవర్ నాట్ ఈస్ అ డిఫరెంట్ క్వశ్చన్ ట్రంప్ ఏమో అంటున్నాడు అది చేసింది అంత తప్పు వీ షుడ్ అబ్బిన్ దేర్ ఓన్లీ అంటున్నారు ఇప్పుడేమో మాకు బగారం ఎయిర్ ఫోర్స్ బేస్ కావాలంటున్నారు దాని తర్వాత తెహరీకే తాలిబాన్ ఒక ఎంటిటీ తయారైంది చెప్ పేరు లాగా కామన్గా ఉంది కానీ దే ఆపరేట్ ఓన్లీ ఇన్ పాకిస్తాన్ స్పెషల్లీ బార్డర్ ఏరియాస్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్ ఈ బార్డర్ ఏరియాని డు డురాండ్ లైన్ అంటారు డియూఆర్ఏఎన్ అంటే అదే బ్రిటిష్ వాళ్ళు డ్రా చేసిన ఒక లైన్ అది పాకిస్తాన్ అంగీకరించట్లేదు పాకిస్తాన్ ఓకే అంటున్నారు కానీ ఆఫ్ఘనిస్తాన్ అంగీకరించట్లేదు ఆ లైన్ కాదు మేము ఇంకా పాకిస్తాన్ లోపలికి రావాలంటున్నారు వాళ్ళు సో వాళ్ళ స్ట్రాటజీ క్లియర్ అన్నమాట దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు రెగ్యులర్గా పాకిస్తాన్ ఆర్మీ మీద టెరీగా తాలిబాన్ దాడి చేస్తున్నారు ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ రావల్పిండి హెడ్ క్వార్టర్స్ మీద కొట్టారు ఒకసారి సూసైడ్ బాంబింగ్ చేశారు చాలా మట్టుకు ఇప్పుడు మనం చూస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ కానీ దాంతో వీళ్ళు చెప్తున్నది బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటారు కానీ దాంట్లో తేరిక తాలిబాన్ చేయకూడదు దాంట్లో డౌట్ లేదు ఇప్పుడు లేటెస్ట్ ఫ్లాష్ పాయింట్ ఏం జరిగిందంటే ఒక టెర్రరిస్ట్ లీడర్ని చంపడానికి పాకిస్తాన్ ట్రై చేశారు ఎందుకంటే మొన్న మొన్న వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ని దాడి చేసి జాఫర్ ఎక్స్ప్రెస్ని డీరేల్ చేసిన తర్వాత మొన్న దాని కోపంగా వీళ్ళు వెళ్ళి కొట్టారు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ తాలిబాన్కి ఎయిర్ ఫోర్స్ లేదు ఎక్కువ అన్న ఉన్నదంతా పాత హెలికాప్టర్లు అది ఫ్లై చేస్తున్నారో లేదో కూడా తెలియదు అది యుఎస్ వాళ్ళు అట్లానే పెట్టి వెళ్ళిపోయారు అక్కడ కానీ వాళ్ళ దగ్గర ఉన్నది మెయిన్ కాంపోనెంట్ ఏంటంటే సూసైడ్ బాంబర్స్ అది నేను చెప్పాను ముందు పెద్ద లైన్ ఉంది వాళ్ళ దగ్గర రెడీగా ఎంతమంది కావాలంటే అంతమంది వెళ్తారు చూసే పాకిస్తాన్కి ఇప్పుడున్న భయం అది ఇది కన్వెన్షనల్ వార్ కాదు మన ఇప్పుడు వి గో బ్యాక్ టు వియట్నాం ఇంత పెద్ద యుఎస్ ఆర్మీని ఓడించింది ఒక చిన్న గెరిల్ ఆర్మీ ఓకే వీట్కాంగ్ అని చెప్పి వాళ్ళు గెరిల్ ఆర్మీ యుఎస్ ఆర్మీని ఓడించిన వియట్నాంలో లెసన్స్ ఏంటంటే కన్వెన్షనల్ వార్ కాదు దిస్ ఇస్ అన్కన్వెన్షనల్ వార్ ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇరాక్లో జరిగినట్ల చెప్పచ్చు మనం కావాలంటే అది కాకుండా సిరియాలో జరిగింది చెప్పొచ్చు అక్కడ క్రూడిస్తాన్లో జరిగింది ఒక ఆర్మీ రెగ్యులర్ ఆర్మీ ఇర్రెగ్యులర్ ఆర్మీతో ఫైట్ చేస్తారు